ఈ పరిశుద్ధ వారంకై ఏర్పాటు చేయబడిన బైబిల్ పాఠ రెండవ పాఠముగా అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము పదహారో అధ్యాయము పదహారో వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు చదువు దేవుని వాక్యం విందుము. ఈ పరిశుద్ధ వారముకై ఏర్పాటు చేయబడిన రెండవ పాఠముగా అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము పదహారో వచనం నుండి ప పద్దెనిమిదవ వచనం వరకు చదువు దేవుని వాక్యం విందుము. మేము ప్రార్థనా స్థల స్థలమునకు వెళ్ళుచుండగా పూతాను అను దయ్యము పట్టినదై సోదె చెప్పు చేత చెప్పు చేత తన యజమానులను బహు లాభము సంపాదించు కొనుమన్ సంపాదించుకొనుచున్న యొక్క చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఆమె పౌలును మమ్మును మమ్మును వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడై నా సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్ర ప్ర ప్రదర్శించు వారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను. ఆమె ఇలాగు అనేక దినములు చేయుచుండెను గనక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి, నీవు ఆమె వదిలిపోమ్మని యేసుక్రీస్తు నామము నామమున ఆజ్ఞాపించమని ఆ దయ్యంతో చెప్పగా వెంటనే అది వెళ్ళిపో వదిలిపోయెను. ఈ వారముకై రెండో ఏర్పాటు చేయబడిన రెండో పాఠముగా రెండో పాఠము సరైనది.